హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా కమ్మనైనటువంటి ఈజీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇది చేయడం చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ముద్దపప్పులో, ప్లెయిన్ పప్పులో టేస్ట్ ఏముంటుంది అని అనుకోకండి. అసలు ముద్దపప్పు నచ్చని వాళ్ళు ఉంటారా అండి? మీరే చెప్పండి. మీరు ఎంతమందికి ముద్దపప్పు ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే అండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి. ఈ వీడియో స్టార్ట్ చేసుకుందాం. ముద్దపప్పు కమ్మగా ఉండాలంటే తప్పకుండా నేను చెప్పే టిప్స్ ఫాలో కండి. ఓకే అండి. నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. చూడండి, ఈ చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నా అండి. ఏదైనా మీరు కొలత తీసుకోండి, మీకు సరిపోను. నేనైతే కుక్కర్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసి ముందుగా ఒక 10 నిమిషాల నుండి అరగంట వరకు మూత పెట్టి నానబెట్టాలండి. ఒకసారి కడిగి నానబెట్టినా పర్లేదు, ఇలా నీళ్లు పోసేసి పక్కన పెట్టుకున్నా పర్లేదండి. ఇలా చేయడం వల్ల ఎసిడిటీ లేకుండా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం ఉండదండి. అప్పుడప్పుడు మనం పప్పు తిన్నప్పుడు కడుపు నొప్పిలాగా, తర్వాత తేన్పులు రావడము, ఆయాసంగా అనిపించడము, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. అవి ఉండకుండా ఇలా పప్పు నానబెట్టుకొని కడగాలండి. నేనైతే ఒక 10 మినిట్స్ నానబెట్టాను. నానబెట్టడం వల్ల పప్పు మీద ఉన్నదంతా వెళ్ళిపోతుందండి. చూడండి వాటర్ ఏ కలర్కి వచ్చాయో. మనం ఇమ్మీడియట్గా కడిగితే ఇలా తెల్లగా రావు, మనం నానబెట్టి కడిగితేనే వస్తాయండి. చక్కగా 3 సార్లు శుభ్రంగా పప్పు కడిగాను. ఈ గ్లాస్తో మనము కప్పుతో తీసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోస్తున్నా అండి. మీకు మరీ గట్టిగా పప్పు ఉండాలంటే మాత్రం 2.5 పోయండి. 3 కప్పుల వాటర్తో పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చేసినప్పుడు కొంచెం లిక్విడ్గా అనిపిస్తుందండి. చల్లారిన తర్వాత గట్టిగా అవుతుందండి. మరీ గట్టిగా కాకుండా కలుపుకోవడానికి వీలుగా తయారవుతుంది. తప్పకుండా ఇప్పుడు మనం ఉడికించేటప్పుడు కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర మంచి డైజెషన్కి హెల్ప్ అవుతుంది. కొంచెం పసుపు, కొంచెం నూనె వేయండి. నూనెతో పప్పుకి కమ్మదనం వస్తుందండి. ఇదే టైంలో రుచికి సరిపడా ఉప్పు వేయండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. చక్కగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ పెట్టాలండి. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు విజిల్స్ ఎక్కువ అవసరం ఉంటుంది. పప్పు ఎక్కువ క్వాంటిటీ వేసినప్పుడు తక్కువ విజిల్స్కే రెడీ అవుతుందండి. వెయిట్ అంతా దిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ పప్పును చూద్దాము. ప్రెషర్ అంతా దిగిన తర్వాత చూద్దామండి. చూసారా, పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికిందండి. ఇలా మెత్తగా అయిన తర్వాత స్పూన్తో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా చేసేయాలండి.
ఇలా పప్పు గుత్తితో రుద్దినా పర్లేదండి. ఒకసారి అంతా రుద్దుకోవాలి. పల్చగుంది అని అనుకోకండి, ఇది చల్లారిన తర్వాత మంచిగా చిక్కగా అవుతుంది. మనం ఇంకా గట్టిగా చేసామనుకోండి బండలాగా అయిపోతుంది. కాబట్టి ఇలా చిక్కగానే ఉంచేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసి చక్కగా అంతా ఒకసారి కలుపుకొని దీనికి తాలింపు పెట్టేద్దాం. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే చిన్న ప్యాన్ తీసుకున్నాను. తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక్కటే ఎండుమిర్చి వేస్తున్నా. ఇందులో కారం టేస్ట్ ఎక్కువ ఉంటే అస్సలు బాగుండదు, అందుకని తగ్గించి వేసాను. మీకు కారంగా కావాలంటే ఇంకొక 2 మిర్చీలు వేసుకోవచ్చండి. ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇలా కొంచెం చిట్పట్లాడగానే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టుతో పాటు కచ్చపచ్చగా దంపానండి. కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. కొంచెం కరివేపాకండి. అంతా చక్కగా తాలింపు వేగేంత వరకు వేంపుకోవాలి. కరివేపాకు వేగితే సరిపోతుందండి. కరివేపాకు వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, తాలింపు చక్కగా రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పప్పులో వేసేసుకుందాం. చూస్తేనే నోరు ఊరుతుంది కదండి. చారు కానీ, మిరియాల చారు కానీ, లేదా పచ్చి పులుసు కానీ ఉంటే, బెండకాయ పులుసు, సొరకాయ పులుసు ఇవన్నీ ఏది ఉన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడితో పాటు ఇది తిన్నామనుకోండి, ఇంకా స్వర్గం ఎక్కడో కాదు ఇక్కడే ఉందనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఇదైతే ఉమామూర్తి గారు కోరిన రెసిపీ అండి, వారి కోసమే ఇది చేయడం జరిగింది. Thank you so much అండి ఉమామూర్తి గారు. మీరు అడిగిన రెసిపీ నేను పోస్ట్ చేస్తున్నందుకు హ్యాపీగా ఉందండి.